సున్నా చుట్టాలి. వెనక్కి తిప్పండి చేతులు,
ఎంత తిరిగితే ఎంత అండి, ఇబ్బంది లేదు.
మళ్ళీ ముందుకి,
ఫోన్ తీసేయండి రాము గారు, ఫోన్ పడిపోతుంది, లేనిపోయింది పక్కన పెట్టండి.
మళ్ళీ ముందుకి, ముందుకి.
ఇప్పుడు ఏదో చేసి ఇప్పుడు ఏదో
ఓకే,
క్లాక్, యాంటీ క్లాక్.
ఇది సున్నా చుట్టం అన్నమాట. ఇది భుజాలకి ఎక్సర్సైజ్ అన్నమాట. నెక్స్ట్ ఇక నడుము చేయి, నడుము భుజాలు అయిపోయింది. నెక్స్ట్ నడుము, నడుము చేపెట్టి ఎడమ నుంచి కుడికి, ఎడమ నుంచి కుడికి, చేసి ఎడమ నుంచే మొదలు స్టార్ట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ రివర్స్.
నేను ఇంకోటి ఆగను,
ఓకే, క్లియర్. నెక్స్ట్ ఇప్పుడు కాలు, కాలు కుడి భాగానికి ఏమి యోగ సాధన అంటే వాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది యోగ సాధన. ఎందుకంటే యోగ విద్య అనేది చాలామందికి పిల్లలు కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. ఒకప్పుడు డ్రిల్ ఉండేది, ఇప్పుడు డ్రిల్ కూడా లేదు. వాళ్ళ శరీరం రకరకాల రాను రాను ఆ ఫ్లెక్సిబిలిటీని కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈరోజు మనం ఆ ఆ ఫ్లెక్సిబిలిటీని సొంతం చేసుకోవడం కోసం మనం చిన్న ప్రయత్నం చేద్దాం. నాకు తెలిసిన చిన్న చిన్న పరిజ్ఞానాన్ని మీకు పరిచయం చేస్తాను. ఓకే, స్టార్ట్ చేద్దామా? మాతృదేవోభవ. ఓకే, మీరు కూడా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
మీరు కూడా చెప్పు.
సరే, ఈరోజు మనం స్టార్ట్ ఏంటంటే శరీరాన్ని సమర్థం చేయాలి. యోగా యోగా సాధన అంటే జాయింట్స్ ఇవన్నీ కూడా ఫ్లెక్సిబిలిటీగా శరీరాన్ని సమర్థం చేయాలి. కాకుండా ఆకాశం వైపు, నేల వైపు అలా ఓ రెండు సార్లు చేయండి, అది మూడు సార్లు చేయండి. మీకు టైం లేదు కాబట్టి మనం నెక్స్ట్ లెఫ్ట్ నుంచి రైట్కి, ఎడమ నుంచి కుడికి, ఈ మూలకి ఆ మూలకి కళ్ళు తిప్పండి. అయిపోయింది. ఇప్పుడు కళ్ళకి అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మెడ, మెడని ఇలా ముందుకు ఉంచండి.
మళ్ళా పైకి ఎత్తండి, మళ్ళీ ముందుకు వంచండి.
హిందీ టీచర్.
అట్ట చేస్తారేరా?
Yeah. Yeah. Yeah, I love you.
ఇద్దరు అందరూ ఒకడు వస్తే సరిపోద్ది కదా.
ఎవరు?
ఇద్దరు ఎందుకంటున్నా?
కాళ్ళు నిటారుగా ఉండాలి. పిల్లలు బాగానే చేస్తున్నారు నిటారుగా. సార్ నిటారుగా పెట్టారు.
ఉంటాయి. శలభం అంటే మిడత. ఎడం చెయ్య తొడ కింద తొడ కింద పెట్టండి.
రమక్క ఏం చేయట్లా?
వాయిస్.
అది ఆరు ఫోన్ రా.
హెచ్ఎం సార్.
బాగోదు.
రమక్క ఏం చేయట్లా?
వాయిస్.
అది ఆరు ఫోన్ రా.
హెచ్ఎం సార్.
బాగోదు.